ఆధ్వర్యంలో రాష్ట్ర అవతరణ దశాబ్దోత్సవాలను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పార్టీ అధినేత, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ హాజరై అమరవీరులకు నివాళులర్పించారు. ఈ సందర్భంగా కేసీఆర్ మాట్లాడుతూ ఈ రోజు గొప్ప ఉద్విగ్నమైన క్షణమని కేసీఆర్ అన్నారు. తెలంగాణ అంశం హాస్యాస్పదంగా ఉండేదని, గతంలో చాలా మంది ఉద్యమాన్ని ప్రారంభించారని తెలిపారు. గతంలో తెలంగాణ అనే పదాన్నే పలకవద్దని స్పీకర్ అసెంబ్లీలో అన్నారని కేసీఆర్ గుర్తు చేశారు. తెలంగాణ రాష్ట్ర సాధకుడు ప్రొఫెసర్ జయశంకర్ను స్మరించుకోకుండా ఉండలేమన్నారు. ప్రొఫెసర్ జయశంకర్ వంటి మనుషులు అరుదుగా ఉంటారన్నారు. తెలంగాణ భాష స్వచ్ఛమైన తెలుగు కాదని కొందరు హేళన చేశారు. అలాగే ముల్కీ నిబంధనల అంశం చాలా ఏళ్లు న్యాయ పోరాటంగా మారిందన్నారు. ముల్కీ నిబంధనలు సమంజసమేనని సుప్రీంకోర్టు చెప్పిందని, సుప్రీంకోర్టు తీర్పుతో ఆంధ్రాలో జై ఆంధ్ర ఉద్యమం వచ్చిందని కేసీఆర్ గుర్తు చేశారు.
పుట్టిన స్టేట్ కదా, ఎందుకయ్యా మళ్ళీ తెలంగాణ పేరు మీద ఉద్యోగ సంఘం అంటే మేము తెలంగాణ ఉద్యోగ సంఘంగానే ఉంటాం, మంచి అయినా సరే చెడ్డ అయినా సరే అని ఉన్నటువంటి ఒక గొప్ప సంఘం టీఎన్జిఓ సంఘం. కొద్ది మంది అంటే జయశంకర్ లాంటి వాళ్ళు, టీఎన్జిఓ లాంటి వాళ్ళు అక్కడ వాళ్ళు అక్కడ వాళ్ళు అక్కడ వాళ్ళు తమ పట్టు మీద ఉన్నారు, మనసులో ఉన్న భావాన్ని అట్లా పెట్టుకొని ఉన్నారు, దిక్కుమొక్క లేకపోయినా ఉన్నారు. ఇట్లా ఉండే తెలంగాణ. నేను జయశంకర్ గారిని అడిగిన, సరే ఉద్యమం ఆరిపోయింది, ఎక్కడ లేకుండా అయిపోయిండు, ముల్కీ రూల్సే రద్దు చేస్తే మాట్లాడే వాళ్ళు లేకుండా పోయిండు, మరి మీరు ఏం చేసింది సార్ అని అడిగింది. ఏం లేదు, లెక్కలేసుకుంటా కూర్చున్నా, ఎక్కడన్నా సుఖదగిపడేట్టు మీటింగ్ పిలిస్తే పోదుంటి, అందులో భాగంగా మీ దుబ్బాక కూడా వచ్చినా అని చెప్పిండు. మీ దుబ్బాక ప్రాంతమే కదా, అక్కడ కూడా వచ్చినా అని చెప్పి. ఎంతమంది వద్దరు మీ మీటింగ్లో కొని అడిగింది. ఓ పదిహేను మందో పది మందో ఇరవై మంది వచ్చేది, అక్కడికే మేము తృప్తి పడేది అన్నాడు. ఎందుకు ఆ ఉద్యమ ఆ సభలు ఎందుకు కొనసాగించిండ్రు అంటే ఆయన నికార్సైన తెలంగాణ వాది కాబట్టి నాతో ఒక మాట చెప్పిండు, ఏనాటికన్నా ఓ కేసీఆర్ లాంటి ఒకడు రాకపోతాడా తెలంగాణకు, వచ్చే నాటికి ఎవడన్నా ఒకడు వస్తే తాలూకాకు పది మందో పదిహేను మందో రెడీగా ఉండాలి తెలంగాణ వాదులు అనే దాంతో మేము కొనసాగించినాము, ఆ సోయి మిగిలింటే చాలు అనుకొని ఆ తిప్పల పడ్డాము అని చెప్పిండు. అంటే నికార్సైన తెలంగాణ వాదులు, నిజమైన తెలంగాణ వాదులు అవి అట్లా పనిచేసింది.